Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one sixty seven square yards east face house. ఇది rampally దగ్గర ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఉందండి. ఈ ఇల్లు అవైలబిలిటీ ఉంది. అట్ the same time దీని పక్కన ఈ ఇల్లు అవైలబిలిటీ ఉంది. టూ హౌసెస్ అవైలబిలిటీ. చుట్టుపక్కల అన్నీ సోల్డ్ అవుట్ అండి. చాలామంది లివింగ్ ఏరియా ఇది, చాలామంది ఉంటున్నారు. దీంట్లో thirty feet roads, underground drainage, three phase power line. ఈ ఇల్లులన్నీ సోల్డ్ అవుట్ అండి. ఈ ఇల్లులన్నింటిలో జనాలు ఉంటున్నారు. ఈ వెస్ట్ ఫేసింగ్స్ అన్నింటిలో జనాలు ఉంటున్నారు. మనకి ఇప్పుడు అవైలబిలిటీ ఉన్నవి ఈస్ట్ రెండు హౌసెస్, ఈస్ట్ టూ హౌసెస్. ఈ రెండు రెండు హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. నేను మొత్తం వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. ఈ డివైస్ తోటి నేను మొత్తం విత్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. పార్కింగ్ డైమెన్షన్, బెడ్రూమ్ డైమెన్షన్, అన్ని డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. చూడండి, మీకు ఇప్పుడు నేను ఇప్పుడు మన రోడ్డు నుంచి పైకి వెళ్ళడానికి దీనికి పార్కింగ్కి గ్రనైట్ వేశారు స్టెప్స్కి. అట్ the same time లోపల మొత్తం గ్రనైటే, పార్కింగ్ ఏరియా మొత్తం గ్రనైట్. చూడండి, సో చుట్టూతా గ్రనైటే వచ్చింది. పార్కింగ్ డైమెన్షన్స్ తీసుకొని నేను ముందుకు తీసుకెళ్తాను. ఈశాన్యమూల ఎగ్జాక్ట్ ఈస్ట్ కాబట్టి ఈశాన్యమూల బోర్ వచ్చింది. అట్ the same time ఇక్కడ వాటర్ సంప్ వచ్చింది. ఇది నార్త్ ఏరియా. నార్త్ ఏరియాలో కూడా మీకు గ్రనైట్ వేశారు, అది నేను చూపిస్తాను. పార్కింగ్ డైమెన్షన్స్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. Thirteen point five one five, at the same time fourteen point seven nine five. So పైకి వెళ్ళడానికి స్టెప్స్ అన్నాను కదా, స్టెప్స్కి కూడా గ్రానైట్ వేశారు, స్టీల్ రైలింగ్ వేశారు. అండ్ వాష్ ఏరియా ఫ్రంట్లో ఈస్ట్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. ఇక్కడ టైల్స్ కూడా ఇచ్చేశారు. సో చూడండి, ఇక్కడ wash base sorry washing machine పెట్టుకోవడానికి మీకు కంఫర్ట్గా ప్లగ్ పాయింట్స్ కూడా పెట్టేశారు. ఇది డోర్స్ మొత్తం ఎయిట్ ఉంటాయండి వాస్తుపరంగా. ఇది కిచెన్లోంచి వచ్చే డోరు. సో ఇక్కడ చూడండి టైలు, ఈ టైల్స్ మొత్తం చూడండి. ఈ టైల్స్ లేటెస్ట్ ట్రెండ్ అండి, కొత్తగా వస్తున్నాయి ఈ టైల్స్, పెద్దగా ఉంటాయి టైల్స్, చాలా బాగుంటుంది looking wise. So this is the main door. ఈ మెయిన్ డోర్ టేక్ వుడ్ అండి, ఒరిజినల్ టేక్ వుడ్.
గ్రానైట్. సో ఇది main hall. Main hall one sixty seven thirty by fifty size కాబట్టి చాలా బాగా వస్తుంది. మెయిన్ హాల్ దగ్గర నుంచి అన్ని వండర్ఫుల్గా వస్తాయి. లోపల మొత్తం మార్బుల్ వచ్చిందండి. బయట మొత్తం గ్రానైట్, లోపల మొత్తం మార్బుల్ వేశారు. బిల్డరు వండర్ఫుల్ కన్స్ట్రక్షన్ అండి. Moral of the construction builder మాత్రం ఎక్సలెంట్ అసలు. దాని గురించి అసలు వంక పెట్టడానికి ఆప్షన్ లేదు. అట్ the same time ఇక్కడ నేను హాల్ యొక్క ఇది చూపించాను కదా, sixteen పా sixteen twelve point one two five. So north door, north door ఇచ్చారంటే ఈస్ట్ డోర్ నుంచి వస్తే మనం north door, U P V C window, sliding window, U P V C window. ఇక్కడ వచ్చేటప్పటికి చుట్టూత గ్రానైటే వచ్చిందండి, చుట్టూత గ్రానైటే వచ్చింది. At the same time this is the T V area. T V area చూడండి చాలా పెద్దది, లోపల టైల్, చుట్టూత మళ్ళీ దీనికి కూడా గ్రానైట్ బార్డర్. సో దీనికి బ్లాక్ రిలేటెడ్ గ్రానైట్ ఇది. సో ఇక్కడ లైట్స్ పెట్టుకోవడానికి మొత్తం ఈ టీవీ ఏరియాలో లైట్స్ పెట్టుకోవడానికి కూడా ఫెసిలిటీ ఇచ్చారు. అంటే ఎక్స్ట్రాడినరీ లుకింగ్ వైజ్. సో ఇది వచ్చినప్పుడు రెడ్ రెడ్ గ్రానైట్ అండి. ఈ బార్డర్ వచ్చినప్పటికి యూపీవీసీ విండో వచ్చినప్పటికి red border. So T V area ఇది చాలా పెద్ద టీవీ ఏరియా చూడండి, చాలా పెద్ద టీవీ ఏరియా, ఫిఫ్టీ ఇంచెస్. మీకు ఇంకా ఎంత పెద్ద ఏరియా కావాలంటే అంత పెద్ద. ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా పెట్టేశారు. సో వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంది ఇల్లు. So this is the dining dining area. So dining area యొక్క డైమెన్షన్స్ చూద్దామా? Eleven point six one zero at the same time eleven point six double five double six five. So ఇక్కడ కూడా యూపీవీసీ విండో వచ్చింది. అట్ the same time ఇక్కడ చూడండి వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు, టైల్స్ వచ్చేసినాయి దాంట్లో. At the same time shelves ఇచ్చారు. డైనింగ్ డైనింగ్ చాలా విశాలంగా వచ్చింది, చాలా పెద్దదిగా వచ్చింది. అట్ the same time ఇక్కడ డైనింగ్ యువతల యూ నుంచి ఇక్కడ పూజా రూమ్ వచ్చింది. వండర్ఫుల్ పూజా రూమ్. పూజా రూమ్ మొత్తం టైల్స్ వచ్చేసినాయి లోపల, చాలా పెద్ద పూజా రూమ్. ఇది చూడండి కిచెన్, కిచెన్ సఫిషియంట్ కిచెన్ అండి, చాలా పెద్ద కిచెన్ వచ్చింది. కిచెన్ సఫిషియంట్ కిచెన్. కిచెన్ యొక్క స్పేసెస్ చూసిద్దాం ఒక్కసారి. ఇక్కడ రావట్లేదు, ఇక్కడ చూద్దాం. Eleven point one seven five kitchen యొక్క స్పేసెస్ కూడా చాలా పెద్దదిగా వస్తుంది. At the same time eleven point six five zero చాలా పెద్ద కిచెన్. కిచెన్లో మీకు స్టీల్ వాష్ బేసిన్ వచ్చింది. ఫోర్ బర్నర్ పెట్టుకునేంత స్టవ్ పెట్టుకునేంత గ్రనైట్ రాయేశారు ఇటువైపు మొత్తం. అండ్ మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్ ఇచ్చేశారు. U P V C window, water purifier power point, exhauster point, power point. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ జరిగిందండి, ఆల్రెడీ లైట్స్ పెట్టేశారు. టైల్స్ వండర్ఫుల్గా వచ్చాయి కిచెన్లో. షెల్ఫ్స్ చాలా ఇచ్చారండి, సజ్జ కూడా చాలా పెద్ద సజ్జ. కిచెన్లో షెల్ఫ్స్ చాలా బాగా చాలా ఉండాలి.
సో ఇక్కడ చూడండి, ప్లగ్ పాయింట్స్, రెండు రెండు ప్లగ్ పాయింట్స్ పెట్టారు. డైనింగ్ చూపించాను, హాల్ చూపించాను. హండ్రెడ్ పర్సెంట్ ఆగ్నేయమూల కిచెన్, ఈశాన్యమూల bore. At the same time washroom, common washroom చూడండి చాలా పెద్దదిగా. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. సో వాష్రూమ్లో టైల్స్ కూడా వండర్ఫుల్గా ఇచ్చారు. At the same time Indian style of Indian style of washroom ఇచ్చారండి. ఇది చూడండి, ఇక్కడ గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. సో ఇక్కడ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మీరు సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు. అంత పెద్ద స్పేస్ ఉన్న చిల్డ్రన్స్ బెడ్రూమ్, చాలా పెద్ద children's bedroom. Children's bedroom dimensions చూస్తే మీకు అర్థమైపోతుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఎంత పెద్దగా ఉందనేది. Twelve point one, twelve point three, six by nine cot వచ్చేస్తుందా? కంఫర్ట్గా వచ్చేస్తుంది. At the same time U P V C window వస్తుంది. ఇక్కడ ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయండి బెడ్రూమ్స్లో. హాల్లో కూడా ఏసీ పాయింట్స్ వస్తాయి. At the same time wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారండి. మంచి బీరువా స్పేస్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ కలర్స్ అవి వచ్చాక చాలా బాగా వస్తుందండి. Latest trend of fall ceiling. ఇది gypsum board of fall ceiling. Fall ceiling ఇది వచ్చేటప్పటికి లోర్ అటక అటక చాలా పెద్దదిగా వచ్చింది. సో ఇక్కడి నుంచి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లోనే మీరు సిక్స్ బై నైన్ అంటే మాస్టర్ బెడ్రూమ్లో ఇంకా కంఫర్ట్గా సిక్స్ బై నైన్ వేసేసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ సైజెస్ చూద్దాం ఒక్కసారి. Thirteen point two three five, eleven point seven seven five master bedroom యొక్క సైజు. సో యూపీవీసీ విండో ఈ సైడ్కి వచ్చేసిందండి ఇక్కడ. సో బీరువా స్పేస్ వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఫాల్ సీలింగ్, మళ్ళీ fall ceiling, gypsum board of fall ceiling. Okay, so చాలా బాగా వచ్చింది. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో attached washroom. So this is the most important point. ఇది వచ్చేటప్పటికి వాష్రూమ్లో మనకు వెస్ట్రన్ స్టైల్ వస్తుందండి. వాష్రూమ్లో టైల్స్, అసలు ఈ టైల్స్ చాలా బాగున్నాయండి, లుకింగ్ వైజ్, త్రీ డీ లుకింగ్. దీంట్లో గీజర్ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. ఓకే, వెంటిలేషన్ బ్రహ్మాండం ఉందండి. మేజర్ పాయింట్ ఏంటంటే ఇంటికి వెంటిలేషన్. మొత్తం బిర్లా పుట్టి మాత్రమే పెట్టారు, ఇంకా పెయింట్స్ అవి జరగలేదు. నేను నార్త్ డోర్లోంచి బయటకు తీసుకెళ్తున్నాను. ఇక్కడ చూడండి, ఈస్ట్ డోరు, నార్త్ డోర్లోంచి బయటకు తీసుకెళ్తున్నాను. సో మొత్తం గ్రానైటే వచ్చింది కింద మొత్తం, మళ్ళీ చూపిస్తున్నాను. నార్త్ డోర్లోంచి బయటకు వెళ్తే బయట బయట ఒక వాష్రూమ్ ఇచ్చారు. అంటే త్రీ వాష్రూమ్స్, బయట ఒక వాష్రూమ్, త్రీ వాష్రూమ్స్ వచ్చాయి. So this is the complete house అండి. చుట్టూతా చుట్టూతా మీకు స్పేస్ ఉంటుంది తిరగడానికి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. ఓకేనా అండి? దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎనభై ఆరు లక్షలండి, ఎనభై ఆరు లక్షలు. Thank you అండి, thank you very much.